నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఈ మధ్యకాలంలో బాగా వింటుంది 2025.
25?
25 అనగానే యుగాంతం, లేదంటే ప్రపంచం మొత్తం కూలిపోతుంది, తుఫాన్లు, ప్రమాదాలు, భూకంపాలు అన్న వార్తలు బాగా వస్తున్నాయి.
అవును, అవును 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 అవును, వాస్తవం.
అది ఎంతవరకు నిజమంటారు?
మీరు చాలా మంచి విషయాలే అడిగారు. ఎందుకంటే ఇది విశ్వానికి సంబంధించినటువంటి విషయం. విశ్వంలో అందరూ ఉంటారు, అందులో మనము ఉంటాం, అందులో మనము ఉంటాం.
మనము ఉంటాం.
<laughs> కాబట్టి ఈ విషయం గురించి మనం బాగా విశ్లేషించుకుందాం. ఎందుకంటే అందరూ ఉన్నారు ప్రపంచంలో, వాళ్ళలో మనము కలిసి ఉన్నాం కాబట్టి ఇది మనకు సంబంధించిన విషయమేనమాట. అయితే ఈ ప్రపంచానికి మూలాధారమైనటువంటి పంచాంగం భారతదేశం. మూలాధారమైన పంచాంగమే భారతదేశం.
భారతదేశం.
మన భారత కాలమాన ప్రకారంగా మీరు అడిగినట్టు ఇందాక యుగాంతం, యుగము అంతం కాదు, యుగం ఆరంభమే. యుగం ఇది ఆరంభ సమయమే.
ఆరంభమే.
ఆరంభ సమయము అంటే ఏమిటి అని మీరు డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే మీకు అందరికీ తెలియదు కదా, పండితులకు మాత్రమే తెలుస్తుంది, సాధారణ వ్యక్తులకు అంతగా అవగాహన ఉండదు. రెండోది సైంటిస్టులు కానీ వీళ్ళందరికీ కొంచెం అవగాహనే.
అవగాహన.
కలియుగం ప్రారంభమై 5000 సంవత్సరాలే గడుస్తుంది. ఈ కలియుగం వచ్చేసి 4,00,030 చిల్లర, దాదాపు 30,000 సంవత్సరాల వరకు ఉంది. అయితే ఇక్కడ మనకు వచ్చేటప్పటికి కలియుగం ప్రారంభమై 5000 సంవత్సరాలే అయినప్పుడు ఇంకా దాదాపు 4 లక్షల చిల్లర ఉంది. ఇంకా
ఓకే.
మనకు ఒక నక్షత్రానికి 4 పాదాలు, 4 పాదాలు.
పాదాలు.
ఇప్పుడు శతభిష నక్షత్రం అనుకుందాం. శతభిష నక్షత్రం అంటే మొదటి పాదం గో, రెండో పాదం స, మూడో పాదం సి, నాలుగో పాదం సు. 4 అక్షరాలు, 4 పాదాలు. అంటే నక్షత్రం 24 గంటల సమయం ఉంటే ఒక్కొక్క పాదానికి 6 గంటల సమయాన్ని విభజిస్తే 4 పాదాలు, 4 ఆర్ల 24 గంటలు ఒకరోజు నక్షత్ర సమయ ప్రమాణం.
ఒకరోజు.
అయితే ఇందాక మనం పాదాన్ని డివైడ్ చేశాం కదా 6 గంటల సమయం అని. కలియుగం వచ్చేసి 4 పాదాలుంటే ఒక్కొక్క పాదానికి 1,00,000 సంవత్సరాలు, 1,00,000 దాదాపు 9 సంవత్సరాల దాకా ఉంది. 1,09,000 సంవత్సరాలు, 1,09,000 సంవత్సరాలు ఒక్కొక్క పాదం దాకా జరుగుతుంది.
9,000 సంవత్సరాలు ఉంది.
అయితే ఇందులో మనము ఇందాక చెప్పుకున్నట్టుగా మొదటి పాదము ఇంకా జరగలేదు, 1,09,000 దాకా జరగాలి. ఇప్పుడు జరిగింది ఎంత? 5,000.
ఎక్కడున్నాం మనము? నక్కకి నాగలోకానికి ఎంత వ్యత్యాసం ఉంది?
అవును.
నక్కకి నాగలోకానికి ఎంత వ్యత్యాసం ఉంది?
నాగలోకానికి.
కలియుగము ఇంకా ప్రారంభ సమయంలోనే మనం ఉన్నాం. ఇప్పుడు 5000 సంవత్సరాలే జరిగింది. అనగా మనకు కలియుగం అంతం కావడానికి ఎంతో లక్షల సంవత్సరాలు ఉంది ఇంకా కూడా. అయితే అది కూడా అప్పటికి కూడా కలియుగం అంతం అనేది ఏంటంటే యుగ సంధి, యుగం మారుతుందే తప్ప యుగం అంతమైపోదు. యుగం అంతమైపోదు.
అంతమైపోదు.
ఒకవేళ అంతమైనా కూడా భారతదేశం చుట్టూ ఉన్న కంట్రీస్ అన్నీ కూడాను, మన భారతదేశం చుట్టూ ఉన్న ప్రాంతాలన్నీ కూడా, అన్ని ఆల్ కంట్రీస్ అన్నీ కూడా వాటికి యుగాంతం అనేది జరుగుతుంది. యుగాంతం అంటే మొత్తం లేకుండానే కొట్టుకుపోతారు అనమాట. ఆ కొట్టుకుపోవడం ఏంటంటే ఇందాక మీరు అన్నట్టుగా ఈ 2025లో సునామీలు కానీ భూకంపాలు కానీ ఎక్కువగా అధికంగా ధన నష్టము, ఆర్థిక నష్టము, ఆరోగ్య నష్టము, ఆరోగ్యపరమైనటువంటి కొత్త కొత్త వ్యాధులు రావడము, కొత్త కొత్త వింత వింత వ్యాధులు పుట్టుకు రావడము. అంటే మనం ఒక వ్యాధిని కనుగొనేటప్పటికీ మళ్ళీ ఇంకో కొత్త వ్యాధి వస్తూ ఉంటుంది.
వస్తుంది.
ఒక వ్యాధిని మనం కనుక్కొని దాన్ని నయం చేసేటప్పటికి కొత్తగా ఇంకొక వ్యాధి స్టార్ట్ అయిపోతుంది అన్నమాట.
ఇంకో వ్యాధి స్టార్ట్ అవుతుంది.
ఇట్లా అంతు చిక్కనటువంటి వ్యాధులు పుట్టుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ సంవత్సరం మనం కుజుడు రాజు అనుకున్నాం కదా, ఈ 2025 అంటే మనం ఉగాది వరకు. తర్వాత మళ్ళీ ఉగాది నుంచి సూర్యుడు రాజు అన్నమాట.
ఓహో.
గ్రహస్థానాలను బట్టి భూకంపాలు అధికంగా ఉన్నాయి. మనం మొన్న చూసుకున్నాం, ఇవి ముందే చెప్పాను, అన్ని ఛానల్లో కూడా చెప్పున్నాను. అంటే విదేశాలకు ఎక్కువగా చైనా ప్రాంతాలు కానీ లేదా ఇంకా చుట్టుపక్కల వేరే దేశాల కంట్రీస్ అన్నిటి కూడాను భూకంపాలు, సునామీలు అధికంగా ఉన్నాయని కూడా చెప్పుకుంటూనే వస్తున్నాను. ఎప్పటి నుంచి? కార్తీక మాసంలో నవంబర్ నుంచి కూడా చెప్తూ వస్తూనే ఉన్నాను.
నవంబర్ నుంచి.
జరుగుతాయి, పలానా రోజు కూడా జరగబోతాయని కూడా నేను కొన్ని న్యూస్ ఛానల్లో కూడా చెప్పాను. అయితే ఇదేంటంటే జాగ్రత్త పడండి, ముందుగానే చెప్పాము, జాగ్రత్త పడండి అని మాత్రమే చెప్పడం, అంతకంటే ఎక్కువగా మనం ఏమీ చెప్పలేం.
చెప్.
ఇదంతా కూడా జనవరి దాటిపోతే, ఈ కంప్లీట్గా జనవరి దాటిపోతే మళ్ళీ సునామీలు వచ్చే అవకాశం లేదు, కానీ భూకంపాలు మాత్రం అధికంగా ఉన్నాయి. వాటి వల్ల ప్రాణ నష్టాలు జరిగే అవకాశము ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇంకా కూడా మీరు అన్నట్టుగా రాబోయేటువంటి ఈ ఉగాది నుంచి సూర్యుడు రాజు కాబట్టి ప్రజలలో ఒకరి పట్ల ఒకరికి విభేదాలు అధికము, ఒకరిని ఒకరు దోచుకునే దానికే ప్రయత్నం చేస్తారు. రాజకీయంగా చాలా నష్టపోతారు. రాజకీయంగా ప్రజలు, పబ్లిక్ కూడా నష్టపోతారు. రాజకీయ నాయకులు కూడా చాలా నష్టాలు పాలవుతారు. ఇవే కాకుండా రాజకీయ నాయకులు అధికంగా కారాగారవాసాలకు వెళ్ళి రావడాలు కూడా జరుగుతాయి. ఇలా చాలా దుస్థితి ఉంది అన్నమాట. ఏది రాజకీయ నాయకులకి ఎక్కువగా అధికమైనటువంటి నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం అధికంగా జరిగే అవకాశం ఉంది.
ఈ సంవత్సరం
కాబట్టి ఏది ఏమైనా అందరూ బాగుండడం కోసం, ఎవరి యొక్క వ్యక్తిగత జీవితాన్ని వాళ్ళు బాగుండడం కోసం స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగానే ఏదైనా పరిష్కారం చేసుకుంటే అది శాశ్వత పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది.
చూపిస్తుంది.
అంటే తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమి అన్నట్టుగా వాళ్ళు వాళ్ళు బాగుండడం కోసం ప్రయత్నం చేయండి, అంతవరకే మనం చెప్పగలం. రెండోది, ఎంతటి పెద్ద వ్యాధులు వచ్చినా కూడా అధికమైనటువంటి ప్రాణ నష్టాలు జరగవు. స్వల్పమైనటువంటి ఆరోగ్య సమస్యలతో ఎంత పెద్ద సమస్యలు వచ్చినా కూడా భారతదేశాన్ని పట్టి పీడించే అంత భయంకరమైన వ్యాధులు రావు.
ఆరోగ్య సమస్యలు
దానివల్ల భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం. ఓకే గురుగారు, అందరూ చాలామంది మీరు అన్నట్టుగా యుగాంతం అనగానే చాలా భయపడిపోతూ ఉంటారు.
అవును,
కానీ క్లియర్గా అసలు ఏమొస్తుంది, ఆరోగ్యపరంగా మనం చాలా జాగ్రత్తగా ఉన్నా దైవభక్తి మనలో పెంచుకుంటే క్షేమంగా ఉంటామని చాలా బాగా తెలియజేశారు.
అవును, అందరూ క్షేమంగా ఉంటారు.
ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.